అధికారులు ఇక్కడ ఈ యొక్క బార్ని తొలగించాలి. మద్య నిషేధాన్ని ఇక్కడ నుంచి తొలగించాలని మేము కోరుకుంటాం. తొలగించాలి, తొలగించాలి. అధికారులు ఈ మద్యపానం యొక్క ఈ అంగడిని ఇక్కడ నుంచి తొలగించాలి.
यहाँ पर जो शराब खाना है उसे निकालने के लिए हमें यहाँ पर रैली निकाले हैं। तो इस क्या है, मस्जिद और स्कूल की जगह में ये रहने की वजह से क्या है, बहुत से तकलीफ और परेशान की परेशानी हल हो रही है। बच्चों को यहाँ पर आना जाना है और जो भी मोहल्ले में औरतें गुजर रही हैं तो जो लोग पी कर नंगे ना नंगे सोना और वहाँ पर क्या है गलाजत फैलाना, ये सब बुराई को दूर करने के लिए हमें ये रैली को निकाल दें।
यहाँ पर जो वाइन शॉप है श्रीनिवास नगर वास्तु కాంప్లెక్స్ के पास एंट्रिंग में, जो ये श्रीनिवास नगर के औरतों को, बच्चों को और जो भी यहाँ से पार होती हैं उनको सबको तकलीफ हो रही है, क्योंकि यहाँ से सुबह से शाम तक पीने वाले जो पीने ही जो मदहोश होकर वो उन्होंने कैसा है, उनका कपड़ा कैसा है, उन्होंने कैसा ही कौन से हालत में है, उनको कुछ होश नहीं। वैसे हालत में हमें इस रास्ते से पार होना बोले तो हर एक को भी तकलीफ है। अब उनका शॉप जो वाइन शॉप है वो कहाँ पर भी रख सकती, लेकिन हाँ फिलहाल हमको यही ज़रूरी रास्ता है, इस रास्ते से हमें जाना बोले तो बहुत तकलीफ हो रही है हमारे औरतों को, हाँ बच्चों को। और जो है यहाँ पर सौ कदम के अंदर दो दो स्कूल रन हो रही हैं, इस रास्ते से बच्चे गुजरते हैं तो क्या समझती है उनका दिमाग क्या समझेगा, क्या ये यहाँ पर इतने लोग ये चीज़ खरीद रहे हैं तो ये ये चीज़ क्या है बोल के उनके पास जो भी अमाउंट होगा वो ला के वो एक बार टेस्ट देखे तो क्या होता, उनको उसकी लत लग जाती है। वो उसके लत से कौन उनको छुड़ाना। आज हमारे घर में क्या है, सुकून से हमें बैठ को ही क्या भी नहीं ले, हमारे घर तक क्या भी आया नहीं बोल रही थी, लेकिन आज दूसरा का घर, कल हमारा घर, हमारे बच्चे, हमारा मोहल्ला, कौन रोकना इसे, कौन आ तो कौन तो आपको रोकती ही। हालांकि ये गवर्नमेंट का वाइन शॉप है, गवर्नमेंट इसे क्यों इजाजत दी हमको तो नहीं मालूम। अब हमें तो हमें तकलीफ हो रही है, इसलिए हमें इस इसे रैली को अंजाम दे रही हैं। तो हमें पूरी मदद एमएलए की तरफ से और यहाँ के लोगों से हमें मिल मिली तो अच्छा रहेगा, इसकी गुजारिश करती हूँ। शुक्रिया।
ఈ మద్యపానం అనేది ఈ యొక్క శ్రీనివాస నగర్లో వాస్తు కాంప్లెక్స్ ఏరియాలో రహదారి అంటే ప్రజలు తిరిగేటువంటి షాపులు ఉండేటువంటి ఈ యొక్క ఏరియాలో మద్యపానం పెట్టడము ఇది సరైనటువంటి విషయం కాదు. ఎందుకంటే ఇక్కడ ఆరాధన ఆలయం కూడా ఉంది, ఇక్కడ రెండు జ్ఞానాన్ని పంచేటువంటి స్కూల్స్ కూడా, విద్యాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ తరచూ వస్తూ పోయేటువంటి మార్గం ఇది. ఇక్కడ స్త్రీలు, పురుషులు, పిల్లలు ఆరాధన కొరకు, శాంతి కొరకు వచ్చేటువంటి వెళ్ళేటువంటి మార్గం ఇది. మరి ఈ మార్గంలో ఈ మద్యపానం పెట్టడము ఎంతవరకు న్యాయం? ఇది మేము ప్రశ్నిస్తున్నాము. ఈనాడు మన భారతదేశంలో ప్రతి రెండు నిమిషాలకు కూడా ఒక బాలిక నుంచి ఒక మహిళ వరకు, మహిళ నుంచి ఒక వృద్ధురాలు వరకు కూడా అత్యాచారానికి, దౌర్జన్యానికి, దుర్మార్గానికి పాల్పడుతుంది, గురి అవుతోంది. మరి ఈ యొక్క అత్యాచారాలకు కారణం ఏంటి అనేసి సర్వే ప్రకారం తేలింది ఏంటంటే ఈ మత్తు పదార్థాల వల్లనే, డ్రగ్స్ వల్లనే, ఈ మద్యపానం యొక్క మత్తులోనే మనిషి మతి స్థిమితాన్ని కోల్పోయి ఆ తన పర అనేటువంటి ఆ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి తన యొక్క ఆ కోరికల్ని జంతువు కంటే హీనంగా తీర్చుకోవడము ఇది ఎంత మేరకు న్యాయము? మరి ఈ యొక్క మత్తు పదార్థాలను, ఈ మద్యపానాన్ని నిషేధించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత. మరి వీరు నిషేధించకపోవడం కాక ఇలాంటి ఆ ప్రజలు తిరిగేటువంటి ఆ ప్ర ప్రదేశాలలో ఈ యొక్క దుకాణాలకు, ఈ అంగళ్లకు ఏ ఏ విధంగా వాళ్ళు పర్మిషన్ ఇవ్వగలరు? ప్రజాసేవ కొరకై ఎవరైతే ఎన్నుకున్నారో మరి పట్టణ ప్రజలు ఎమ్మెల్యే గారిని కానివ్వండి, కౌన్సిలర్ గారిని కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, మరి ఎవరైతే ప్రజాసేవ కొరకు సత్సమాజం కోసం ఎవరైతే పాటు పడుతున్నారో మరి ఈ యొక్క సమస్యల్ని తీర్చవలసిందిగా మేము విన్నవించుకుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వంతో, పట్టణం యొక్క ప్రభుత్వంతో మరియు కేంద్ర ప్రభుత్వంతో కూడా మేము కోరుకుంటున్నాము. మరి ఈ యొక్క మద్యపానం ద్వారా మనిషి వ్యక్తిగతంగా కూడా తన యొక్క ఆరోగ్యాన్ని కోల్పోవడమే కాకుండా తన యొక్క కుటుంబంలో కూడా ఎన్నో గొడవలకు దారి తీస్తుంది. దీనితో పాటు డబ్బు కూడా సర్వనాశనం అవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా ఏర్పడతాయి. ఈ గొడవలే కాకుండా మరి వారిద్దరి మధ్య చిన్న చిన్న పిల్లలు సైతం కూడా వారి యొక్క ఆలోచన సరళి, వారి భవిష్యత్తు కూడా అంధకారంలో వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క మత్తు వల్ల, మతి స్థిమితాన్ని కోల్పోవడం వల్ల మరి మిత్రులు కూడా పోట్లాడుకునేటువంటి, గొడవ పడేటువంటి అవకాశం ఉంది. అంతేకాదు, దీని వల్ల దీని ద్వారా ఈ యొక్క భూమి మీద కల్లోలం రేకెత్తేటువంటి అవకాశం కూడా ఉంది. ఇది ఎక్కడి నుంచి మనం ఆలోచించినా కూడా నష్టదాయకమే ఉంది. ఈ యొక్క మద్యపానాన్ని ఆ సుతరాము మేము అంగీకరించము. మహిళలందరూ సమా సామాజిక కార్యకర్తలందరూ అందరూ కూడా కలిసి ఈ యొక్క మద్యపానాన్ని అందులో ఈ ఏరియా నుంచి తొలగించాలనేసి నేను కోరుకుంటున్నాము. మరి సత్సమాజం యొక్క బాధ్యత మన అందరి పైన కూడా ఉంది. దయచేసి ఈ యొక్క మా విన్నపాన్ని మీరు విని ఆలోచించి ఈ ప్రదేశం నుంచి ఎంత వీలైతే అంత త్వరగా ఇక్కడ నుంచి తొలగించాలనేసి మేము కోరుకుంటాము, డిమాండ్ చేస్తున్నాము.